పుస్తకం పేరు వడ్లగింజలు. కథ Vayassu Buddi kuda peruguthayi. రచయిత శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి. తోలుపెట్ట బల్లమీద నుంచుచూ ఇంత తొందరగా రమ్మని రాశాడెందుకు మా నాన్న అని రుసరుసలాడుతూ భాస్కర్రావడిగెను. నీ సుఖం కోసమే చూస్తూ ఉంటే అలా చిమచిమలాడతావేమిటిరా నాయనా అని కళ్ళు చిట్లించుకొనుచు లచ్చమ్మ బదులడిగెను. నెల్లాళ్లు కాలేదింకా వెళ్ళి 10 మాట్లు ఇలాగా అలాగా తిరిగితే చదువు పోదు. చెన్నపట్టం అంటే ఇక్కడా అక్కడా ఉందనుకున్నావా ఏమిటి? రాను పోను 16 రూపాయలవుతాయి. అయితే అవుతాయి. పని వచ్చినప్పుడు రూపాయలు లెక్క చూసుకుంటూ కూర్చుంటే ఎలాగా? 15 రోజులకే చదువు పోతుందా? చదువంటే ఏమిటనుకున్నావు? పోవడానికి ఒక్క క్షణం చాలు. పోతే పోయింది. అచ్చటా ముచ్చటా కంటేనా చదువు? నువ్వు సంపాదిస్తేగాని గడవదా ఏమిటి? ఇంతకీ 5-6 మాసాల్లో నువ్వు చదివేలాగా మానేయవలసిందే. ఆ ఉధృతమేమిటి? ఇక పొలాలమ్మట తిప్పాలనుకుంటున్నారు కాబోలు నన్ను. పొలాలు తిరిగేదాకా నీకేం? ఈ ఏటితో వ్యవసాయం ఎలాగూ మాన్పించేస్తాను మీ నాన్నచేత. కష్టపడడానికి మనకేం తక్కువ? అయిన కాడికి అమర్చుకున్న 25 పుట్ల ధాన్యం కాళ్ల దగ్గరికొస్తాయి. ఇంతకీ నన్ను రమ్మన్న పనేమిటి? గుమ్మంలో అడుగు వాకిట్లో పెట్టలేదింకా. అలా తొందరపడతావేమిటిరా? పున్నం వెళ్ళిన పంచమినాడు నీకు కార్యం. అప్పుడే అప్పుడేనా ఏమిటి? 2 ఏళ్లయ్యింది సుందరమ్మ సమర్తాడి. భాస్కర్రావు మడి మాట్లాడలేదు. బెనారసు.
Sample complete. Ready to continue?